ఒకవైపు ప్రకృతి అందాలు, వినసొంపుగా సెలయేరు సవ్వడులు, కోనేరు స్నానాలు, మరొక వైపు lakshminarasimhaswamy వారి ఉగ్ర మరియు శాంతిరూప దర్శనం, అమ్మవారు భక్తులపై కురిపిస్తున్న కరుణ, ఇలా భక్తులను భక్తి మార్గం వైపు నడుపుతూ కనువిందు చేస్తున్న క్షేత్రం వేయినూతుల కోన. ఇక్కడ రాహుకేతువులు అమ్మవారి గుడి చుట్టూ సర్పరూపంలో తిరుగుతుంటారు. నారద మహర్షుల వారు, తుంబుర మహర్షుల వారు ఇక్కడ కొలువై ఉన్న లక్ష్మీ నరసింహస్వామికి పూజలు చేస్తారు అని ఇక్కడ వారి నమ్మకం. దీనికి నిదర్శనంగా తెల్లవారుజామున మూడు గంటల సమయంలో గంటలు మ్రోగడం, తలుపులు తెరిచిన తరువాత పూజ చేసిన ఆనవాళ్లుగా పూలు, తులసి దళాలు కనిపించటం జరుగుతోంది. హిరణ్యకశపుణ్ణి చంపిన తరువాత నరసింహస్వామి ఉగ్రరూపంలో ఈ క్షేత్రానికి వచ్చాడు. అప్పుడు దేవతలు వేయి నూతుల నుండి నీటిని తీసుకుని వచ్చి స్వామివారికి అభిషేకం చేశారు. సంతానం లేనివారు అమ్మవారి గుడిలో వరపడి చీరకొంగు చించి కడితే తప్పక సంతానం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు శనివారం రోజున ధ్వజస్తంభం దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇరవై ఒక్కసార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఏ విధమైన కష్టాలైనా తొలగిపోతాయి. పూర్తి వీడియో కోసం క్రింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి.